హలో గాయస్, అంతా ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగుంటారని అనుకుంటున్నాను. కువైట్లో చాలామంది అందరూ న్యూస్ చెప్తారు కదా, అది అనేది మనమే చేసుకోవచ్చు. అది ఎలా అంటే గూగుల్లోకి వెళ్ళి మనమే సెర్చ్ చేసుకొని న్యూస్ అయితే చదువుకోవచ్చు అనమాట. తెలుగులోనే చదువుకోవచ్చు. న్యూస్ చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు, మీరు చూడొచ్చు, అవి కూడా చూడొచ్చు, చూడొద్దని నేను చెప్పను, చూడొచ్చు. కానీ వాళ్ళకంటే ముందు మీరే తెలుసుకోవాలనుకుంటే తెలుగులోనే న్యూస్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు న్యూస్ చెప్తారు కదా, కువైట్లో తెలుగు న్యూస్, వాళ్ళందరికంటే ఫస్ట్ మీరే గూగుల్లో సెర్చ్ చేసుకొని మీరే చూడొచ్చు అనమాట. న్యూస్ వాళ్ళకంటే ఫస్ట్ మీరే చూడొచ్చు అనమాట. వాళ్ళు కూడా అలాగే చెప్తారు, వాళ్ళేమి వాళ్ళకు గూగుల్లో చూసే చెప్తారనమాట. అది ఎలా అనేది నేను పక్కన మీకు చూపిస్తాను, మొత్తం అంతా చూడండి. కువైట్లో తెలుగులో న్యూస్ అనేది, Kuwait news ఎలా ఫాలో కావాలి, ఎలా చూడాలనేది చూడండి. మొదట్లో నేను కూడా ఛానల్ స్టార్టింగ్లో కువైట్ న్యూసే చెప్పేవాడిని. ఆ తర్వాత నాకే బోరింగ్ అనిపించి నేను చెప్పలేదు. ఎందుకంటే గూగుల్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి నేను చెప్పడం పెద్ద గొప్ప కాదు కదా, అందుకే నేను చెప్పలేదు. ఎందుకంటే అవసరం లేదు అనిపించింది. ఎందుకంటే అది చదువుకున్న వాళ్ళు ఎవరైనా చూసుకోగలుగుతారు. Minimum seventh class tenth class చదివిన వాళ్ళు కూడా ఈ కాలంలో మొబైల్ ఆపరేట్ చేసేది వస్తే చాలు, మనమే అనేది న్యూస్ అనేది చూసుకోవచ్చు మన ఫోన్లోనే. ఏ న్యూస్ ఛానల్ చూడనవసరం లేదు. తెలుగులో న్యూస్ అయినా అంతేను, కువైట్లో న్యూస్ అయినా అంతేను, ఏ న్యూస్ అయినా కూడా మనము మన మొబైల్లో గూగుల్ ద్వారానే తెలుసుకోవచ్చు అనమాట. కాకపోతే ఒక మనిషి చెప్తుంటే మనం వెతికే పని లేకుండా ఒక మనిషి ఈజీగా చెప్పేస్తుంటే చూడొచ్చు, అది కూడా బెస్టే. ఎందుకంటే కష్టపడే అందరూ న్యూస్ చెప్తారు, న్యూస్ కూడా అందరూ అందరూ చూడండి. కాకపోతే ఇలా కూడా ఒక మెథడ్ ఉంది న్యూస్ చూడడానికి అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ చేయండి, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. గూగుల్ సెర్చ్ బార్లోకి వెళ్ళి మనము Kuwait news అని టైప్ చేసినట్లయితే అక్కడ అరబ్ టైమ్స్ అని చూపిస్తుంది కదా, Arab Times dot Kuwait news అని అది అది సెలెక్ట్ చేసి దాన్ని టచ్ చేయండి. ఆ తర్వాత వెబ్సైట్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. దాంట్లో మనం ఫస్ట్ న్యూసే చదవచ్చు, salaries not paid workers beat up accountant అని. ఆ ఫస్ట్దే సెలెక్ట్ చేయండి. ఏదో ఒకటి చదవాలి కదా, ఫస్ట్ మీకు శాంపుల్ చూపిస్తాను. శాలరీస్ not paid అని ఉంది, అదైతే ఓపెన్ చేస్తున్నాను మీకోసము. చూడండి, న్యూస్ చదివే విధానము ఇది. గూగుల్లోకి వెళ్ళి Kuwait news అని Kuwait news అని టైప్ చేసినట్లయితే ఇది ఓపెన్ అవుతుంది అనమాట. అరబ్ టైమ్స్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఇది నిన్న వచ్చిన న్యూస్ అనమాట, ఏప్రిల్ పద్దెనిమిది తేదీ వచ్చిన న్యూస్. దీన్ని మొత్తం ఇలా పేస్ట్ చేయండి. కింద సెర్చ్, ట్రాన్స్లేట్, సేవ్ అని ఉంది, మధ్యలో ఉంది ట్రాన్స్లేట్ అని, దాన్ని టైప్ చేయండి. దాన్ని టచ్ చేసిన వెంటనే ఆ ఇంగ్లీష్లో ఉండేది ఉండేదంతా తెలుగులోకి అయితే ట్రాన్స్లేట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు దాంట్లో చదవండి. గురువారం రాజధాని నగరం నడిబొడ్డున వారి ఆస్తి కోసం అధికార ఆహ్వానంతో తర్వాత పద్నాలుగు మంది కార్మికులు పట్టుబడ్డారు. అల్ అన్బా నుండి వచ్చిన నివేదికల ప్రకారం బహిష్కృత కార్మికుల బృందం వారి కార్యాలయాలపై బలవంతంగా ప్రవేశించిన ఆర్థిక అధికారిపై దాడి చేయడంతో ఈ సంఘటన బయటపడింది. ఫలితంగా గాయపడిన భద్రతా సిబ్బంది వేగంగా జోక్యం చేసుకున్నారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చి కార్మికులను సాల్మియా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. దాడిని నివేదిస్తూ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖకు డిస్ట్రెస్ కాల్ వచ్చిందని అధికారులు తెలిపారు. ఇది ఈ విధంగా సింపుల్ ఫ్రెండ్స్. ఈ విధంగా మనము న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్పకముందే మీరు గూగుల్లోకి వెళ్ళి Kuwait news అని టైప్ చేసి ఇంగ్లీష్లో వచ్చిన దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయొచ్చు అనమాట. జస్ట్ అట్లా సెలెక్ట్ చేసి మొత్తం అంతా సెలెక్ట్ చేసుకొని మొత్తం అలా ఆ విధంగా సెలెక్ట్ చేసుకొని దాన్ని ఈ విధంగా మనము టచ్ చేసినట్లయితే ట్రాన్స్లేట్ దగ్గర మొత్తం చూడండి. ఇంకో న్యూస్ చదవండి. తాజా నివేదిక ప్రకారం విదేశీ పెట్టుబడుల విలువ మూడు వందల మిలియన్ డాలర్లకు పైగా తగ్గింది. దీన్నే వాళ్ళు కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసి కొంచెం మన భాషకు తగ్గట్టుగా మార్చి చెప్తారనమాట. కువైట్ న్యూస్ ఛానల్ చెప్పే వాళ్ళందరూ ఈ విధంగానే చేస్తారు. గూగుల్లో సెర్చ్ చేసి న్యూస్ అయితే చెప్తారనమాట. చాలా ఈజీ అనమాట, మనం కూడా చెప్పొచ్చు న్యూస్. మొదట్లో నేను కూడా ఈ ఛానల్ ఓపెన్ చేసిన కొత్తలో కువైట్ న్యూసే చెప్పేవాడిని అనమాట అప్పట్లో స్టార్టింగ్లో. తర్వాత నాకే బోర్ అనిపించింది, గూగుల్లో ఉండేది నేను ట్రాన్స్లేట్ చేసి చెప్పేది ఏందబ్బా ఏందిలే అని చెప్పి నేను నా తర్వాత దాన్ని వదిలేశాను అనమాట. కువైట్ న్యూస్ చెప్పడము చాలిచ్చేసాను. ఇప్పుడైతే వ్లాగ్స్, ఇక different different contents, movie reviews, jobs గురించి ఈ విధంగా చెప్తున్నాను అనమాట. Kuwait vlogs ఇలా రకరకాల డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. ఇదే న్యూస్ మనకు ఫేస్బుక్లో కూడా ఉందన్నమాట. ఫేస్బుక్లోకి వెళ్ళి కువైట్ ఆంధ్ర తెలుగు అని కొట్టండి. అక్కడ ఆయన కనబడుతున్నాడు, ఆయన అద్దాలు పెట్టుకున్నాడు చూడు. ఆ అన్న ఆల్రెడీ అన్ని మ్యాటర్ సేకరించి తెలుగులోనే టైప్ చేసి నేరుగా తెలుగులోనే టైప్ చేసి పెట్టేశారు చూడండి. అక్కడ జహరా కసర్ ప్రాంతంలో పని మనిషి ఆత్మహత్య. కువైట్ జహరాలోని కసర్ ప్రాంతంలో ఆమె పనిచేసే యజమాని ఇంట్లో ముప్పై ఏళ్ల నేపాలీ మన్ పని మనిషిని ఆత్మహత్య చేసుకుంది. అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క ఆపరేషన్ గదికి ఈ సంఘటన గురించి సమాచారం అందించి వాళ్ళు శవాన్ని అయితే వేరే ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించారనేసి అక్కడ ఉంది. ఇంకోటి చూడండి, నకిలీ యూనిఫామ్ వేసుకొని అరవై వేల రాగి తీగలు దొంగలిచ్చారు, అపహరించారు అనేసి ఇది ఒక న్యూస్. కింద ఇంకొక న్యూస్, జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక భారతీయ వ్యక్తితో సహా ఈజిప్ట్ వ్యక్తి మృతి. ఈ విధంగా ఆయన ఆల్రెడీ ఫేస్బుక్లో ఒక ఆయన ఉన్నాడు, కువైట్ ఆంధ్ర తెలుగు అనేసి, ఆయన అన్ని పెట్టేస్తుంటాడు. కొంతమంది ఏం చేస్తారు, ఆయన పెట్టింది వీళ్ళు చదివేస్తుంటారు అనమాట న్యూస్లో వీడియోలు చేసి. అది అలా జరుగుతుంది కొన్ని. అదే గైస్, ఈ విధంగా అయితే మనము న్యూస్ని అయితే చూడొచ్చు అనమాట. గూగుల్లో సెర్చ్ చేసి మనము Kuwait news అని కొట్టినట్లయితే చాలా రకాలుగా చూపిస్తుంది. Arab Arab Times, Jazeera news, Gulf news, ఈ విధంగా Kuwait Times, Kuna, Kuwait news agency, ఇలా రకరకాల వెబ్సైట్స్ ఉన్నాయి. అందులోనే మనము ఇంగ్లీష్లో అయితే మ్యాటర్ వస్తుంది. మనం దాన్ని కాపీ చేసి ట్రాన్స్లేట్ అని కింద బటన్ వస్తుంది కదా, దాన్ని నొక్కినట్లయితే ఆ తెలుగు ఇంగ్లీష్లో ఉండేది తెలుగులోకి ట్రాన్స్లేట్ అవుతుంది. ఆ విధంగా ఈజీగా మనం న్యూస్ అయితే న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్పేదానికంటే ముందే మీరు మీ ఫోన్లో మీరే న్యూస్ అనేది చదివేయచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends, thanks for watching. జై హింద్.